TV1 Telugu Bhakti TV.
ప్రతి ఏడాది శివరాత్రి అనంతరం 5 రోజులకు ఈ నెల 20, 21, 22 తేదీల్లో నిర్వహించే హజరత్ సయ్యద్ షా సుల్తాన్ మహమ్మద్ ఖాద్రి ఉరుసోత్సవాలు ఈ ఏడాది కూడా వైభవంగా నిర్వహిస్తున్నట్లు దర్గా నిర్వాహకులు సయ్యద్ నజీరుల్లా షా ఖాద్రి తెలిపారు. ఉరుసోత్సవాల్లో భాగంగా ఈ ఏడాది ప్రత్యేకంగా స్వామివారి సమాధిని మార్బుల్స్లో ప్రత్యేక అలంకరణల మధ్య ఉరుసోత్సవాలు నిర్వహణ ఉంటున్నారు. అలాగే దర్గా ప్రాంగణం అంతా ప్రత్యేక అలంకరణలతో వైభవేతంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగానే 20వ తేదీ శుక్రవారం గంధము, శనివారం ఉరుసు మహోత్సవము, ఆదివారం కిస్తీలు ఇలా 3 రోజుల పాటు అశేష భక్త జన సందోహం మధ్య ఉరుసోత్సవాల నిర్వహణ ఉంటుందన్నారు. ఈ ఉరుసు 3 రోజుల పాటు ప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమాలు, క్రీడా పోటీల నిర్వహణ తదితర వాటితో అంగరంగ వైభవంగా ఉరుసోత్సవాలు జరుగుతాయని ఈ సందర్భంగా తెలిపారు. ఉరుసోత్సవాల నిర్వహణకు గ్రామ పెద్దలతో పాటు స్వామివారి శిష్య బృందం ఆయా ప్రభుత్వ శాఖల సహకారాలతోనే ప్రతి ఏడాదిలాగా ఈ సంవత్సరం కూడా ఉరుసోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయన్నారు. కావున ఈ ఉరుసు మహోత్సవానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని ఆయన కోరారు.
صلى الله على محمد صلى الله عليه وسلم صلى الله على محمد صلى الله عليه وسلم.
కాదు ప్రియమైన ఆత్మీయులారా, హజరత్ సయ్యద్ షా సుల్తాన్ మహమూద్ ఖాద్రి రహమతుల్లా అలై గారి యొక్క ఉర్సు మహోత్సవం ప్రతి సంవత్సరం లాగా మహాశివరాత్రి అయిన 5వ రోజు అనగా 20వ తేదీ శుక్రవారం రోజున గంధము మరియు శనివారము ఉర్సు మహోత్సవము, ఆదివారము 22వ తేదీన కిస్తీలు ఆనందదాయకంగా జరపడానికి ఇక్కడ దర్గా యొక్క ప్రాంగణాన్ని ఇప్పుడు అన్ని తీర్చిదిద్దడం జరుగుతుంది. అందులో భాగంగా ఉర్సులో భాగంగానే ఈ సంవత్సరము కొత్తగా హజరత్ సయ్యద్ సుల్తాన్ మహమూద్ షా స్వామి యొక్క సమాధిని ఇక్కడ మార్బుల్ అలంకరణతో ప్రారంభం చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ దర్గా పీఠాధిపతిగా నేను సయ్యద్ నజరుల్లా షా ఖాద్రి కోరేదేమంటే, అతి భక్త జనావళి ప్రతి సంవత్సరము ఆనందదాయకంగా ఉర్సు మహోత్సవంలో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి కూడా 3 రోజులు ఉర్సు మహోత్సవానికి ఆశేష జనావళి భక్తావళి రావాలని మేము కోరుచున్నాము. ఈ 3 రోజులు భక్తాదులకు ప్రసాద తీర్థాలతో పాటు అన్నదాన కార్యక్రమము, క్రీడా పోటీలు ఇవన్నీ మా యొక్క పెద్ద పత్రికలో ప్రచురించడం జరుగుతుంది. మా యొక్క గ్రామ పెద్దల సహాయంతో, తాత యొక్క సయ్యద్ సుల్తాన్ మహమ్మద్ షా తాత గారి యొక్క శిష్య బృందం యొక్క సహకారంతో ప్రతి సంవత్సరం ఎలాంటి ఆదాయం లేకుండా దర్గాకు అందరి యొక్క ఇచ్చేటువంటి పారితోషికాలతోనే ఈ ఉరుసు ఉత్సవం జరపబడుతుంది. కాబట్టి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ వారైతేనేమి, ఆ కరెంటు వారి అధికారులు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఈ ఉరుసు ఉత్సవానికి చాలా సహకరించడం జరుగుతుంది. కాబట్టి మీ అందరినీ కూడా మేము ఈ యొక్క ఉరుసు ఉత్సవానికి రావాల్సిందిగా మా దర్గా యొక్క ఆశేష జనావళి భక్త బృందం తరపున దర్గా గురువుగా నేను అందరినీ ఆహ్వానిస్తున్నాను. మీ అందరికీ ఉరుసు మహోత్సవానికి ఆహ్వానిస్తున్నాం. ఉరుసు మహోత్సవ తేదీలు వచ్చేసి 20, 21, 22 శుక్ర, శని, ఆదివారాలు తప్పక ఉరుసుకు రాగలని ఆహ్వానిస్తున్నాను. ధన్యవాదాలు.
ये
లో ప్రతి సోమవారము అసర్ నమాజ్ అనగా 5 నుండి 6 వరకు సత్సంగము జరపబడుతుంది. దరూదే షరీఫ్ అనేటువంటి గొప్ప గురు మంత్రాన్ని ఉచ్చరించడము మరియు అందరి యొక్క అభీష్టాలు నెరవేరడానికి, కోరికలు నెరవేరడానికి, ఎవరైతే బాధలు ఉన్నాయో తొలగడానికి ఈ యొక్క దరూదే షరీఫ్ యొక్క మజ్లిస్ ఏర్పాటు చేసి ప్రతి వారము సత్సంగము జరుగుతుంది దరూదే షరీఫ్ మహఫిలు. కాబట్టి ప్రతి సోమవారంలో భాగంగా ఈరోజు కూడా మా అందరూ ప్రియ ఆత్మీయులందరూ ఈరోజు సమావేశం కావడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఉర్సు ఆహ్వానం చెప్పడం కూడా మాకెంతో సంతోషదాయకంగా ఉంది. కాబట్టి మీ అందరికీ ఉర్సు ఆహ్వానం చెప్తున్నాము. Thank you. Syed Shah Sultan Mahmood Shah Qadri స్వాముల వారు పీరానే పీర్ గౌసులాదం దస్తగీర్ మహబూబే సుబ్హానీ గారి యొక్క ఖాద్రియా వంశస్థులు. వీరు గురు పరంపర ఎటువంటిదంటే గురు పరంపరలో కూడా శాఖలు ఉన్నాయి. అందులో పిరాని పీర్ మహబూబే సుబ్హానీ దస్తగీర్ స్వామి యొక్క శాఖ చాలా ఉన్నతమైనటువంటి శాఖ. అందులో ఖాద్రియా సిల్సిలా అంటారు. అలా ఖాద్రియా వంశానికి చెందినటువంటి మహోన్నతులైనటువంటి గురు పరంపరకు చెందినటువంటి వారు హజరత్ సయ్యద్ షా సుల్తాన్ మహమూద్ షా వారు. వారి యొక్క ఇప్పుడు 5వ తరము నేను ఇప్పుడు ఇక్కడ దర్గా ఉర్సు మహోత్సవాలు జరపడం జరుగుతుంది. ఆ గురు పరంపర ఇలాగనే కొనసాగిస్తున్నాము. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో ముజావర్లు ఉంటారు. ముజావర్లు అనగా ఆ యొక్క బాధ్యతలు తీసుకొని చేసేవారు. కానీ గురు పరంపరలో ఉన్నటువంటి మహనీయుల యొక్క గొప్పతనం ఏమంటే వంశావళికి అందించినటువంటి మహిమాన్వితమైన జ్ఞానము, ఆ జ్ఞానాన్ని సర్వవ్యాపకం చేయడానికి సత్సంగాలు నడుపుతూ జ్ఞానబోధ చేస్తూ మానవుని యొక్క జన్మ సార్థకతకై మోక్షాన్ని ఎలా పొందాలి అనేటువంటి మార్గం చూపించడానికి ఏర్పడినటువంటి పీఠాలే గురు పరంపర. కాబట్టి ఆ గురు పరంపరలో ఔన్నత్యం కలిగినటువంటి గురు పరంపర హజరత్ మహబూబే సుబానీ గౌసులాదం సయ్యద్ స్వామి వారి యొక్క గురు పరంపర, అదే ఖాద్రియా సిల్సిలా. అలా ఖాద్రియా వంశస్థులైనటువంటి హజరత్ సయ్యద్ షా సుల్తాన్ మహమ్మద్ షా స్వామి యొక్క గురు పరంపరలో నేను వారి యొక్క మనువడిగా రావడం నా యొక్క అదృష్టంగా గొప్ప వరంగా భావిస్తున్నాను. అల్హమ్దుల్లాహ్ ఈ సేవలు ఇలాగే కొనసాగిస్తున్నాము. మా పెద్దల యొక్క ఆశీర్వాదాలు, వారి యొక్క ఆజ్ఞానుసారంగా మా పెద్దలు ఏదైతే ఆజ్ఞాపించారో అదేవిధంగా ఇప్పటికి కూడా సత్సంగాలు నడుపుతూ జ్ఞాన మార్గంలో ప్రతి ఒక్కరికి మోక్ష పిపాసులు ఎవరైతే ఉన్నారో, అంటే దాహార్తులు ఎవరైతే ఉన్నారో, జ్ఞాన దాహార్తులు ఎవరైతే ఉన్నారో వారి జ్ఞాన దాహాన్ని తీర్చడానికి జ్ఞాన సందేశాన్ని ఈనాటికి కొనసాగిస్తున్నాము. ప్రతి నెల చంద్రోదయాల రూపకంగా, ప్రతి వారము సోమవారం రోజున సత్సంగ రూపకంగా, దరూద్ షరీఫ్ మహఫిల్ రూపకంగా ఈ యొక్క మరి మహాశివరాత్రి అయిన తర్వాత 5 రోజులకు గొప్ప ఉర్సు మహోత్సవంగా ఈ జ్ఞానాన్ని అందించడానికే ఈ ఉత్సవాలు పెట్టడము, ఈ సత్సంగాలు పెట్టడం జరిగింది. అదే భాగంగా ఈ రోజు కూడా కంటిన్యూ చేస్తున్నాము. కాబట్టి ఉర్సు మహోత్సవానికి మీరందరూ రాగలని మరొకసారి ఆహ్వానం చేస్తున్నాం.
अलैहि वसल्लम सल्लल्लाहु अला मुहम्मद सल्लल्लाहु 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 अलैहि वसल्लम सल्लल्लाहु अला।